మన Suman అన్న మరి సంస్థను ముందుకు నడిపిస్తున్నటువంటి మన పరమేశ్వర్, మరి అలాగే ఇక్కడికి విచ్చేసిన పత్రికా మిత్రులకు, కళాభిమానులు అందరికీ కూడా హృదయపూర్వకంగా మరి సంస్థ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది అక్టోబర్ 2009లో మరి రవీంద్ర భారతిలో 24 తారీఖు నాడు మరి ప్రారంభించబడింది. పోయిన సంవత్సరము సుందరయ్య కళా విజ్ఞాన భవన్లో మరి ప్రముఖ నటులు రంగనాథ్ గారికి, అలాగే ఈ సంస్థ తరఫున ఈసారి మరి నైవేలి తెలుగు అధ్యక్షులు వెంకటకృష్ణ దంపతులకు, మరి మా సంస్థ తరఫున ఈ సంస్థకు నేను గౌరవ అధ్యక్షునిగా ఉన్నందుకు గర్వపడుతూ, మరి ఈ సంస్థను మా పెద్దల అధ్యక్షుడు గుమ్మడి గోపాలకృష్ణ గారు మరి పెద్దల ఆశీర్వాదంతో ఈ సంస్థను దిగ్విజయంగా రెండవ వార్షికోత్సవము జరుపుకుంటూ, మరి ఇక్కడ ఈరోజు పౌరాణిక నాటకాలు కాకుండా ఈ సంస్థ తరఫున మరి సామాజిక అంశాలు కానీ ఇతర మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఆర్థికంగా వెనుకబడిన నటులకు కానీ అంటే కళాభిమానులకు మరి సంస్థ తరఫున స్థాపించి మన పరమేశ్వర్ ఒక మేకప్ ఆర్టిస్ట్గా వండుకుంటూ 20 సంవత్సరాలు మరి నాటక రంగంలో పేరు సంపాదించి మరి ఇక్కడ ఈరోజు సంస్థను అన్ని విధాలా ముందుకు తీసుకుపోతుందంటే మరి అతనికి ఈ సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఈ సంస్థకు నేను ఎల్లప్పుడూ అండగా నిలబడతానని కోరుతూ, మరి ఈరోజు ఇక్కడ కార్యక్రమాలు చక్కగా మరి అలాగే శాస్త్రీయ సంగీత కచేరీ కానీ పౌరాణిక నాటకాలు కానీ వాళ్ళ వచ్చిన నటులకు కూడా మరి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి సంస్థకు ఎల్లప్పుడూ కూడా అండదండలు ఉంటారని కోరుతూ మీ అందరి తరఫున ఆశీర్వదించాలని కోరుతూ మరోసారి ముగిస్తాను.
సంస్థకు ఉన్నాయని తెలియజేస్తూ ప్రొఫెసర్ సి కృష్ణరావు గారిని తమ ఆశీస్సులు ఇవ్వాలని కోరుతా ఉన్నాను.
పోతే నారాయణ రెడ్డి గారి ఉపన్యాసాన్ని వినాలని కుతూహలం చాలామందికి ఉంటుంది. కానీ నా అదృష్టం ఏమిటంటే వారి దగ్గర 2 సంవత్సరాలు, అంటే ఇప్పుడు నేను యూనివర్సిటీ ప్రొఫెసర్గా రిటైర్డ్ అయ్యి 1 సంవత్సరం కావస్తున్నప్పటికీ ఇంకా ఎంఏ ఫస్ట్ ఇయర్ విద్యార్థినే కావచ్చు అనేటువంటి భావన వారిని చూసినప్పుడు నాకు కలుగుతుంది. అత్యంత అరుదైనటువంటి అవకాశాన్ని పొందినందుకు నేను సదా మా గురుగారిని గుర్తు చేసుకుంటాను. అలాగే మిత్రులు బాబుమోహన్ గారు, Suman గారు, వేము, ముఖ్యంగా పరమేష్. అంటే ఇక్కడ ఈరోజు నేను ఇక్కడికి రావడానికి ప్రధాన కారకుడు పరమేష్.
ఏమిటి అంటే ఒక 7 సంవత్సరాల క్రితం ఒక చిన్న టెలిఫిలింలో నటించేటువంటి అరుదైన అవకాశం నాకు లభించింది. దాంట్లో అది విక్రమార్క మహారాజు సంబంధించినటువంటిది. నాకు చాలా చిన్న పాత్ర, ఒక 2 నిమిషాలు ఒక అతిథిగా కనిపిస్తాను. అంటే విక్రమార్క మహారాజుకు ఎంతైతే సమయం తీసుకున్నాడో మేకప్కు, ఆ 2 నిమిషాల నా పాత్ర కూడా అంతే సమయం తీసుకున్నాడు. కాబట్టి అతని నిబద్ధత ఏమిటో నాకు అప్పుడే అర్థమైంది. అంటే ఒక మనిషి ప్రత్యేకత పెద్ద పనిలో కాదు, చాలా చిన్న పనిలోనే ప్రత్యేకత చూపించినటువంటి వాడు గొప్పవాడు అవుతాడని చెప్పేసి నాకెందుకు అనిపించింది. కాబట్టి ప్రత్యేకించి అతన్ని అభినందించి ఆశీర్వదించేందుకు నేను ఇక్కడికి వచ్చాను. మా శ్రీనివాస్ యాదవ్కు మళ్ళీ ఒకసారి కృతజ్ఞతల్ని అభినందనలు అందిస్తూ, పెద్దలందరికీ నమస్కరిస్తూ, చిన్నవారిని ఆశీర్వదిస్తూ, మిత్రుల